ఇప్పుడు ఆ కొండ మీదకి పోవాలా నేను. ఇంకా ఆ కొండ పైన ఎట్లుంటుందంటే, నదీ జలపాతంలో నుంచి నీళ్ళు ఎలా వస్తుంటాయో అలా ఉధృతంగా వస్తుంటాయి. చూద్దాం ఆ దేవుడు ఎట్లా పెడతాడో మరి. ఉంటానండి. చూడండి ఫ్రెండ్స్, ఎట్లుందో, పైనంతా మంచు కప్పుకొని ఉందన్నమాట. చుట్టూ అంతా నిర్మానుష్యంగా ఉంది. వాన మాత్రం చాలా భారీగా పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మనం అంతకు మనం ఇళ్ళల్లో ఉంటే ఇలాంటి వీధి కుక్కలకు ఎవరు ఆహారం అందిస్తారో చూడండి. చూడండి పాపము ఎంత ఆకలితో ఉన్నాయో. మనకెందుకులే అని చెప్పి మనం ఇళ్ళల్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే, వీటికి మన మీదే బ్రతికేటివి, మన మీదే ఆధారపడి బ్రతికేటివి కాబట్టి రాత్రి నుంచి పెట్టేవాళ్ళు లేక ఎంత ఆకలి మీద ఉన్నాయో ఇవి. చూడండి.
రాత్రి 10 వచ్చింది కదా.
చూడండి, ఈ వీడియో చూడండి, మీకు అప్పుడే తెలుస్తుంది ఏ స్థాయిలో వర్షం పడుతుందో అని చెప్పి. భారీ వర్షం కురుస్తుంది అనమాట. భారీ వర్షం కురుస్తుంది అనంతపురంలో. ఇంతవరకు నేను 10 వర్షాలు అట్లా చూసినా కానీ ఇంత పెద్ద వర్షం ఇప్పుడు కూడా చూడలేదు నేను. ముఖ్యంగా ఏమిటంటే, ఇంత కష్టపడి నేను చేస్తున్నాను. 164 రోజులు అవుతుంది ఈ రోజుతో. చూడండి, ఇది మనుషులమే రాలేకున్నాం కదా, ఇంకా జంతువులు ఎక్కడి నుంచి వస్తాయి? మొత్తానికైతే ఆహారం అంతా అందించేసినాను. ఇప్పుడు అన్నం పెట్టేది ఒకటి ఉంది. ఎప్పుడైనా కానీ వచ్చి తినిపోతాయి అవి, ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇది కొండ పైన ప్రాంతం ఇది. చూడండి, అంతా కొండ అంతా ఇట్లా కనబడుతుంది. ఇంకా జంతువులు ఏవి రాలేదు. అంటే నా బాధ్యతగా నేను అన్నం పెట్టేసినాను. ఇప్పుడు విపరీతమైన చలి కూడా విపరీతంగా ఉందన్నమాట. ఇదో ఫ్రెండ్స్, పెట్టేసినాను ఇప్పుడు అన్నం అంతా. ఇది నాకు సెల్ఫీ స్టిక్ కూడా లేదు, అందుకనే నేను చూపించలేకపోయినాను అన్నం పెట్టేది. ఇదో ఇంత వర్షానికి కూడా చేయడానికి ముఖ్య కారణం ఏమిటంటే, ఇంత కష్టపడి నేను చేస్తున్నాను, ఇంత పైకి వచ్చి మీరున్న ప్రాంతాలలో చలికి ఇబ్బంది పడుతూ, వానకు తడుస్తూ, చలి పెడుతుంది అందుకే వణుకుతున్నాను, చలికి ఇబ్బంది పడుతూ, వానకు తడుస్తూ ఎన్నో జీవరాశులు ఆహారం లేకోకుండా అలమటిస్తుంటాయి. ఇంత కష్టపడి నేను వీటికి ఆహారం అందిస్తున్నాను. మీరెందుకు ఒక రెండు అడుగులేసి మీరున్న ప్రాంతంలో ఆహారం అందించలేరు అని చెప్పడం కోసం అని చెప్పి నేను ఇన్ని రోజుల నుంచి ఇలా తాపత్రయపడుతున్నాను. దయచేసి మిత్రులారా, వీధి కుక్కలకు, మీ ప్రాంతాల్లో ఉన్న జంతువులకు, అంటే నాలా కాకోకుండా మామూలుగా మీరు నడుచుకుంటూ వెళ్ళే మార్గం ఉంటే కొంచెము శ్రమ అనుకోకోకుండా అన్నం చేసుకొని పోయి వాటికి, ఇప్పుడు ఎట్లా స్టోర్ బియ్యం వస్తాయి అందరికీ, ఉత్త అన్నం పెట్టినా కూడా తింటాయి కుక్కలు. ఈ వర్షాలకి పాపము వాటికి ఆహారం దొరకదు, కోతులకైతే ఇంక ఉరువు దొరకదు. శ్రమ అనుకోకుండా మీరు వాటికి ఆహారం అందిస్తారనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ వీడియో పెట్టడం జరుగుతున్నది అనమాట. నా ఆవేదన, నా బాధని మీరు అర్థం చేసుకుంటారని మరొకసారి కోరుకుంటున్నాను. ఇంకా అయితే ఇవి రాలేదు, ఇంకా నా బాధ్యతగా నేను పెట్టినాను. ఆ వచ్చి తినిపోవడం వాటి బాధ్యత. నా వరకు నా కర్తవ్యం నేను చేశాను. ఇది ఫ్రెండ్స్ నేను పడుతున్న ప్రతిరోజు ఇబ్బంది. ప్రతిరోజు 2 కిలోమీటర్ల పైకి వచ్చి కిందకి రావాలంటే నాకు మొత్తం శరీరం అంతా ఊనమైపోతుంది. అంటే చాలా ఒళ్ళు నొప్పులు, తీవ్రమైన ఒళ్ళు నొప్పులు వస్తాయి. కానీ నేను ప్రతిరోజు ఇస్తున్నాను వీటికి. మీరు కూడా మీరున్న ప్రాంతంలో మూగజీవాలకు ఆహారం అందించండి. ఇదో పై వరకు ఇట్లే ఉంటుంది ఫ్రెండ్స్, ఇట్లనే ఉంటుంది పైన వరకు. ఇదో ఒక్కొక్క రాయి ఇంత ఇంత పెద్దగా ఇంతంత రాళ్ళు మునదేలింటాయి అనమాట. ఇదో అట్లనే ఉంటుంది పై నుంచి కింద వరకు. పై నుంచి కింద వరకు 2 కిలోమీటర్లు ఉంటుంది. నేను పైకి పోయి కిందకు వచ్చే లోపల నాకు తీవ్రమైన ఒళ్ళు నొప్పులు ఉంటాయన్నమాట. ఇంత ఎఫెక్ట్ ఉంటుంది ఈ రోడ్డు. ప్రతిరోజు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్లే నేను. ఎవరెస్ట్ శిఖరం ఎక్కే వాళ్ళు ఎలా ఉంటారో తెలియదు, కానీ నాకైతే ప్రతిరోజు ఎవరెస్ట్ శిఖరం ఎక్కినట్లే ఉంటుంది. నేను పడుతున్న ఇబ్బందులు మీకు చూపించాలనుకుంటున్నాను అంతే తప్ప వేరే ఏం లేదు. చూడండి, ఇలా ఉంటుంది రోడ్డు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.